నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని.
నిర్మూలిద్దాం.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
హలో మిత్రులారా, ఈరోజు Bairi Naresh అన్న మా ఇంటికి మమ్మల్ని ఆహ్వానించడానికి మా ఇంటికి వచ్చారు. అదేవిధంగా మిత్రులందరినీ కలిశారు. చాలా సంతోషకరం. Thank you.
అలాగే మూఢనమ్మకాల నిర్మూలన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు Bairi Naresh గారి వారి బృందం ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతినిధులను కలవటానికి ఈరోజు రాజమహేంద్రవరం రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ మేమంతా కూడా కూడుకొని అందరూ కూడా సమీకరించుకొని కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. మరి ఆహ్వానం మేరకు మమ్మల్ని ఆహ్వానించడానికి మా ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి Bairi Naresh గారికి వారి బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్, Thank you.
జై భీమ్, జై ఇన్సాన్.
మరి రాజమండ్రిలో ఇది మా కుటుంబం. విజయ్ అన్నని ఇచ్చిన నాన్నగారు thank you నాన్న. అలాగే మా అమ్మ, మీ చెల్లి కూడా మా ఉద్యమంలో క్రియాశీలకంగా రావాలని కోరుతూ thank you so much brother, thank you, thank you. Anirudh, Anirudh ఒక పప్పి పెట్టవా ఒకటి.
భారతీయ ఉద్యమంలో వేస్తానంట శుభ్రం. రంగరాజు రంగరాజు కప్పు చెప్ప.
అన్న పేరు శ్యాము, మంచి సోషల్ యాక్టివిస్ట్.